Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇవాళ రాధాకృష్ణ గారి కొత్త పలుకు చూసుకుంటూ వస్తే రేవంత్ రెడ్డి, బట్టి విక్రమార్క, మధ్యలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నట్టుగా రీసెంట్ గా ఇష్యూ ఏదైతే ఉందో ఎన్టీవీ జర్నలిస్ట్ అరెస్ట్ దానిపైన రాయడం జరిగింది సార్. అంటే ఈ సిట్టు ఏర్పాటు చేశారు కదా, దీనికి రేవంత్ రెడ్డి గారికి సంబంధం లేదు, ఇది కోమటిరెడ్డి గారిని ఇరికించడానికి బట్టి విక్రమార్క గారు ఏర్పాటు చేశారు అన్నట్టుగా రాయడం జరిగింది. అసలు ఈ కొత్త పలుకుని ఎలా అర్థం చేసుకోవాలి, మళ్ళీ దాంట్లో ఏముంది, సో ఈ ప్లాన్ ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మామూలుగా బాలగోపాల్ కొటేషన్ ఉంటుంది, అదేంటంటే ఉండాల్సిన హక్కులు ఏంటి, ఉన్న హక్కులు ఏంటి, ఉండాల్సిన హక్కులు లేనందువల్ల ఉన్న హక్కులు అమలవుతాయి అని ఆయన అంటుంటాడు. అంటే ఉండాల్సిన హక్కులు ఏంటి, ఉన్న హక్కులు ఏంటి, ఉండాల్సిన హక్కులు లేకపోవడం వల్ల ఉన్న హక్కులు కూడా అమలవుతాయా అనేది ఆయన చెప్పిన కొటేషన్. దాన్ని రాధాకృష్ణ కొత్తపల్లికి అమలు చేస్తే చెప్పాల్సిందేంటి, చెప్పింది ఏంటి, చెప్పాల్సింది చెప్పకపోవడం వల్ల చెప్పిన దాంట్లో విశ్వసనీయత ఉందా అనేది మనకి ఎప్పుడు కూడా డౌటే. రాధాకృష్ణ కొత్త పలుకులో ప్రతిసారి కూడా చెప్పాల్సింది వదిలేసి ఆయన వేరే చెప్తాడు. ఆ చెప్పిన దాంట్లో విశ్వసనీయత ఎంత అనేది ఎప్పటికీ డౌటే.
ఓకే.
ఇప్పుడు దీంట్లో కూడా కొత్త కథనం ఆయన చేశాడు. ఇది ఇంట్రెస్టింగ్ కథనం. ఇదేంటంటే మనకు తెలుసు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఒక మహిళా ఐఏఎస్ అధికారినికి మధ్య అఫైర్ ఉన్నట్టుగా ఇండైరెక్ట్గా ఎన్టీవీ ఒక కథనాన్ని ప్రచారం చేసింది, ప్రసారం చేసింది. దాని తర్వాత సారీ కూడా చెప్పింది. అయినా కూడా సిట్టు ఏర్పడింది దీని మీద. ఈ సిట్టు సజ్జనార్ ఆధ్వర్యంలో ఏర్పడి ఎన్టీవీ జర్నలిస్ట్ దొంతు రమేష్ మిగతా ఇద్దరిని అరెస్ట్ చేశారు. అయితే కోర్టు వాళ్ళిద్దరు ముగ్గురికి కూడా బెయిల్ ఇచ్చేసింది. సో ఇది ఎన్టీవీ ఎందుకు చేసింది, తర్వాత దీని వెనక ఏ రాజకీయాలు ఉన్నాయి అనే విషయంలో బీఆర్ఎస్ ఏం చెప్పిందంటే ఇదంతా కూడా రేవంత్ రెడ్డి ఆడిస్తున్నాడు, రేవంత్ రెడ్డికి నరేంద్ర చౌదరి ఫ్రెండే, గతంలో నరేంద్ర చౌదరి ఇంటికి అంటే ఎన్టీవీ ఓనర్ నరేంద్ర చౌదరి ఇంటికి రేవంత్ రెడ్డి వెళ్ళాడు. ఆ మధ్య కూడా భక్తి వాళ్ళ భక్తి కండక్ట్ చేస్తే దానికి కూడా రేవంత్ రెడ్డి భార్య సమేతంగా వెళ్ళాడు. కాబట్టి క్లియర్గా తనకి ఇబ్బందిగా ఉన్న 5 మంది మంత్రుల్ని రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తున్నాడు. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి కథనాన్ని వేయించాడు. ఉత్తుత్తి అరెస్టులు, ఉత్తుత్తి సిట్టు రేవంత్ రెడ్డి ఏర్పాటు చేశాడు. అందుకనే కేసు కూడా బలంగా పెట్టలేదు, బెయిల్ ఇమీడియట్గా వచ్చేసింది అనేది బీఆర్ఎస్ కథనం. ఇప్పుడు దీని కౌంటర్గా రాధాకృష్ణ తన ఆంధ్రజ్యోతిలో ముందుగా ఒక కథనాన్ని అయితే ప్రదర్శించారు. ఆ కథనం ఏంటంటే ఈ బొగ్గు కుంభకోణం ఇదంతా ముందుగా ఒకటి వచ్చింది వార్త. వార్త వచ్చిన మరుసటి రోజు, అంటే నిన్న వార్త వచ్చింది, ఈ రోజేమో కొత్త పలుకు రాశాడు. అంటే ముందుగా గ్రౌండ్ ప్రిపేర్ చేసి జనాల్ని ఈరోజు తను చెప్పదలుచుకున్న దీన్ని బయటికి తీసుకొచ్చారు. సో అసలు ఈ కొత్త పలుకులో ముందుగా ఏముంది, ఏమి లేదు, తర్వాత ఆయన చెప్పదలుచుకుంది ఏమిటి, ఆయన ఎవరిని కాపాడదలుచుకుని కొత్త పలుకు రాశాడు, ఈ విషయాల గురించి మనం చూద్దాం. సో కొత్త పలుకులు ఏముందంటే, అసలు ఈ కథనం రావడం వెనక ప్రధాన కారణం వ్యాపారం ఉందనేది ఆయన చెప్పాడు. ఎందుకు ఎన్టీవీలో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని టార్గెట్ చేశారంటే దీని వెనక వ్యాపార ప్రయోజనాలు ఉన్నాయి. ఎవరి వ్యాపార ప్రయోజనాలు? ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, తర్వాత నరేంద్ర చౌదరి అల్లుడు, నరేంద్ర చౌదరి అల్లుడికి ఒక కంపెనీ ఉంది, అలాగే భట్టి విక్రమార్క ఉంది. వీళ్ళిద్దరు కలిసి ఒక బొగ్గు గనుల కాంట్రాక్ట్ను పొందాలనుకున్నారు. దానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అడ్డుపడ్డాడు. దాంతో ఆ కాంట్రాక్ట్ ఆగిపోయింది. దాంతో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బదనాం చేయడం కోసం ఈ కథనం అల్లారు. కానీ వాళ్ళ టైం బాగాలేక ఇరుక్కుపోయారు అనేది ఆయన ప్రధానంగా చెప్పాడు. దాంతోపాటు ఆయన జర్నలిస్ట్ విలువలు ఏంటనేది మామూలుగా ఎప్పట్లాగా రాధాకృష్ణ ఏంటంటే తాను పాటించని నీతుల్ని ప్రపంచానికి చెప్తాడు. కృష్ణశాస్త్రి కవిత ఒకటి ఉంటుంది, ఎవరేమనుకుంటే నాకేమని, దాన్ని మర్చిపోయినాను. నవ్వి పోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయ్యేగాక నాకేటి వెరపు అని ఒక కవిత ఉంటుంది. సో అలాగా కొంతమంది జర్నలిస్టులు వాళ్ళు ఫాలో కాకపోయినా మనకి నీతులు చెప్తుంటారు. అలాగే రాధాకృష్ణ కూడా ఒకడు, ఆయన నీతులు చెప్తుంటాడు ఎప్పటికప్పుడు. ఇందులో కూడా జర్నలిజం వాల్యూస్ ఎలా ఉండాలి, జర్నలిజంలో ఎట్లా విలువల్ని పాటించాలి అనేది ఆయన చాలా మంచి నీతి పాఠం చివరిలో చెప్పాడు. సో ముందుగా ఆయన చెప్పిన బొగ్గు కుంభకోణం ఏంటి అనేది చూస్తూ ముందు ఆయన చెప్పింది చెప్పి నేను అసలు మ్యాటర్కి మళ్ళీ వెళ్తాను. ఆయన ఏం చెప్పాడంటే, ఒడిస్సాలో నైని కోల్ మైన్ అని ఒక కోల్ మైన్ ఉంది. అందులో బొగ్గు కాంట్రాక్టు సింగరేణి కాలరీస్కి ఇచ్చారు. ఈ సింగరేణి కాలరీస్ ఆ బొగ్గు కాంట్రాక్ట్ని ప్రైవేటు సంస్థలకు అప్పగించడం కోసం టెండర్ వేసింది. ఆ టెండర్లో ఒక క్లాజ్ పెట్టింది. ఆ క్లాజ్ ఏంటంటే విజిటింగ్ క్లాజ్, అక్కడికి వెళ్ళి విజిట్ చేసిన కంపెనీలకే ఇవ్వాలి, అప్లై చేసుకోవాలనే క్లాజ్ పెట్టింది. విజిట్ చేసినట్టుగా సర్టిఫికేట్ ఇవ్వాలి. సర్టిఫికేట్ గవర్నమెంట్ ఇస్తే, ఈ సింగరేణి కాలరీస్ సంస్థ ఇస్తే అప్పుడు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ క్లాజ్ ఎందుకు పెట్టారంటే, కావాలని ఈ క్లాజ్ ఎవరు పెట్టారు అనేది ఈయన అంటున్నాడంటే భట్టి విక్రమార్కే పెట్టించాడు ఈ క్లాజు. ఎందుకు పెట్టించాడంటే రైవల్ కంపెనీలకి రాకుండా తమ కంపెనీకి తర్వాత నరేంద్ర చౌదరి కంపెనీ, ఎందుకంటే ఈ రెండు కంపెనీలకు కూడా బొగ్గు గనులలో అనుభవం లేదు. అనుభవం లేని కంపెనీకి రావాలంటే అనుభవం ఉన్న కంపెనీలకి రాకుండా చూసుకోవాలి. అందుకని ఈ క్లాజ్ పెట్టి ఆ విజిటింగ్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వీళ్ళకి మాత్రమే ఇచ్చేట్టుగా ప్లాన్ చేసుకున్నాడు. అయితే ఇది నిజానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అప్పుడు అదానీని ముందు పెట్టి ప్రతిమా శ్రీనివాస్ కంపెనీకి బీఆర్ఎస్ కాంట్రాక్ట్ ఇవ్వాలని ట్రై చేసింది. అప్పుడు కోమటిరెడ్డి తన తమ్ముడు అనిల్ రెడ్డికి ఒక కంపెనీ ఉంది, అది సుసీ హైటెక్ కంపెనీ. ఈ సుసీ హైటెక్ కంపెనీకి అనుభవం ఉంది బొగ్గు దీంట్లో. అప్పుడు ఈ తన కంపెనీని పాల్గొనకుండా తన కంపెనీని ఇబ్బంది పెడుతూ ఈ ప్రతిమా శ్రీనివాస్కి బీఆర్ఎస్ ఇస్తుంటే అప్పుడు ఎంపీగా ఉన్న కోమటిరెడ్డి చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశాడు నేషనల్ వైడ్గా. ఆ పోరాట ఫలితంగా ఆ కాంట్రాక్ట్ ఆగిపోయింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ అది స్టార్ట్ అయింది. మళ్ళీ ఇప్పుడు తన తమ్ముడికి కంపెనీకి ఇవ్వకుండా ఈ భట్టి విక్రమార్క తర్వాత నరేంద్ర చౌదరి అల్లుడు కంపెనీ కలిసి ప్లాన్ చేస్తున్నాయి. మేఘా కృష్ణారెడ్డి కంపెనీని కూడా దించారు నామకే వస్తే. సో దీన్ని ఇప్పుడు తన తమ్ముడికి రాకుండా అడ్డుకుంటున్నారు కాబట్టి ఆయన మళ్ళీ పోరాటం మొదలుపెట్టాడు. ఈ తలనొప్పి ఎందుకులే అని రేవంత్ రెడ్డి టెండర్ని పోస్ట్ పోన్ చేసేశాడు. దానివల్ల ఈ నరేంద్ర చౌదరి అండ్ భట్టి విక్రమార్క కలిసి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వ్యతిరేకంగా చేశారు. పాపం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంతో మంచివాడు, ఆయన కొడుకు చనిపోయినట్టు ఎంతో ఆవేదనతో ఉన్నాడు. ఆయనకి ఇట్లాంటి అఫైర్లు అసలు లేవు. మహిళా ఐఏఎస్ ఆఫీసర్లు కూడా చాలా మంచివాళ్ళు. సో వాళ్ళ మీద ఇలాంటి రావడంతో ఆయన చాలా బాధపడి నాకు విషమించి చంపండి అని కూడా ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ మహిళా ఐఏఎస్ ఆఫీసర్లు ఏమో వాళ్ళ అధికారులతో, పై అధికారులతో సీరియస్గా అయ్యారు. ఒక మహిళా ఐఏఎస్ అధికారిని అయితే నిద్రమాత్రం ఇంకా ఆత్మహత్యకు ట్రై చేసింది. ఈ నేపథ్యంలో భట్టి విక్రమార్క ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల సంఘాలతో సమావేశమయ్యి వాళ్ళని పాసిఫై చేయడానికి ట్రై చేస్తే వాళ్ళు అవ్వలేదు. లేదు, మేము సీరియస్గా తీసుకుంటున్నాం, ఒక మహిళా ఐఏఎస్ అధికారుల మీద ఇలాంటి కథనాన్ని మేము ఒప్పుకోమని చెప్పారు. ఈయన నిస్సహాయంగా అయిపోయాడు ఉప ముఖ్యమంత్రి. దాంతో వాళ్ళకు వాళ్లే ఒక సిట్టుని ఫామ్ చేశారు. పాపం రేవంత్ రెడ్డికి ఇదంతా తెలీదు. రేవంత్ రెడ్డికి సంబంధం లేకుండానే ఐఏఎస్ అధికారులు ఒక సిట్టు ఫామ్ చేసి అరెస్టులు చేశారు అనేది ఈయన కథనం. దీంట్లో ఇప్పుడు అనేక మనకి ఎవడన్నా విన్నప్పుడు అదేదో నిన్న ఎవడో చెప్తున్నాడు, చెవుల్లో పూలు కాదు పూలల్లో చెవులు ఉన్నాయా అని. అలాగా చదివే వాళ్ళకి పూలల్లో చెవులు పెట్టుకొని ఉన్నారా అన్నట్టుగా ఈయన అవుతాడేమో. ఒక ముఖ్యమంత్రికి ఒక ఉప ముఖ్యమంత్రికి సంబంధం లేకుండా అధికారులు సిట్టు వేస్తారా ఎప్పుడైనా? నేనైతే ఎప్పుడు వినలేదు చరిత్రలో. సో సిట్టు వేయగలరా? అలాగా వాళ్ళు వద్దంటే కూడా వేయగలరా? ఒక ఉప ముఖ్యమంత్రి అడ్డుపడితే వేయగలరా? ఒక ముఖ్యమంత్రికి తెలియకుండా వేయగలరా? సరే వేశారనుకుందాం, అంత కోపం ఉండి వేసిన వాళ్ళు కేసు ఎలా ఫైల్ చేయాలి? చాలా టైట్గా ఫైల్ చేయాలి కదా, వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పెట్టించే ఫైల్ చేయాలి కదా. అసలు విక్టిమ్ దగ్గర కంప్లైంట్ లేదు, విక్టిమ్ దగ్గర స్టేట్మెంట్ లేదు, నాన్ కాగ్నిజబుల్ కింద కేసులు పెట్టారు. నాన్ కాగ్నిజబుల్ అంటే అర్థం ఏంటి? మేజిస్ట్రేట్ పర్మిషన్ అవసరం లేదు, అవసరం ఉండాలి అరెస్టులకి. సో వాడు నిజంగా కేసులు పెట్టాలంటే ఆ మధ్య రేవతి అనే జర్నలిస్ట్ని అరెస్ట్ చేసినప్పుడు ఏం చేశారు? కాగ్నిజబుల్ పెట్టారు, అంటే 108 పెట్టారు బిఎన్ఎస్. ఆమెకు బెయిల్ రాలేదు, ముందు అరెస్ట్ అయిపోయింది. దీంట్లో అట్లా పెట్టలేదు. నిజంగా వీళ్ళ అధికారులు అంత సీరియస్ అయితే ఇవన్నీ చేయాలని వాళ్ళకి తెలియదు అధికారులకి? పై అధికారులే కదా వాళ్ళు, వాళ్ళకి ఈ రూల్స్ అంతా తెలుసు కదా. కోర్టు అదే అడిగింది, ఏమైనా మీరు నాన్ కాగ్నిజబుల్ పెట్టి మరి ఎందుకు రిమాండ్ అడుగుతున్నారని కోర్టు అడిగింది. అట్లాగే విక్టిమ్ స్టేట్మెంట్ ఎక్కడ, విక్టిమ్ ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు, మూడో పార్టీ ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళకేం సంబంధం, విక్టిమ్ కదా ఇవ్వాలి, పోనీ వేరే వాళ్ళు ఇచ్చితే విక్టిమ్ స్టేట్మెంట్ ఎందుకు తీసుకోలేదు అని బెయిల్ ఇచ్చేసింది వాళ్ళకి. అంటే వాళ్ళు జైలుకి వెళ్ళలేదు. అంటే అర్థం ఏంటి? ఇది ఉత్తుత్తి కేసు అని అర్థమవుతుందిగా ఎవరికైనా. నిజంగా వీళ్ళు జైలుకి పెట్టాలంటే ఎలా పెడతారో మన అందరికీ తెలుసు, కేసులు ఏ ఏ సెక్షన్లో పెడతారని. సో ఇది ఉత్తుత్తి కేసు ఎందుకు పెడతారు మరి అంత ఇదైతే? కాబట్టి రెండోది, ఒక ముఖ్యమంత్రికి తెలియకుండా నడుస్తుందని ఎందుకు అనుకుంటాం? అసలు ఈ మైన్స్ కేసు ఏంటంటే, నేను కొంత లోపలికి వెళ్ళి స్టడీ చేశాను. ఇది యాక్చువల్గా నైని కోల్ మైన్ అనేది ఒకటి ఉందన్నమాట ఒరిస్సాలో. అక్కడ వచ్చి ఎంగర్ డిస్టిక్ అని ఉంటుంది. ఆ జిల్లాలో తల్చేర్ కోల్ ఫీల్డ్లో పార్ట్ అనమాట ఇది. ఇది ఇప్పుడు Singareni collieries company limited SCCL అంటారు. ఈ SCCL ఏర్పడి 3 దశాబ్దాలు, 3 కాదు 13 దశాబ్దాలలో ఫస్ట్ టైము స్టేట్ బయట వెళ్ళి ఒక కోల్ నుంచి కాంట్రాక్ట్ పొందడం అనేది ఫస్ట్ టైం. ఈ కాంట్రాక్ట్ ఎప్పుడు అలాట్ చేశారు తెలుసా? ఇప్పుడు కాదు, 2016లోనే అలాట్ చేశారు కాంట్రాక్ట్. దీంట్లో ఏంటంటే ఈ నైని కోల్ మైన్లో 51% SCCLకి అప్పగిస్తే 49% సెంట్రల్ గవర్నమెంట్ దీంట్లో ఉంటుంది. ఈ కోల్ మైన్ కెపాసిటీ ఏంటంటే 340 మిలియన్ టన్నులు బొగ్గు ఉంది అక్కడ. ఇది 38 ఏళ్ల పాటు వస్తుందన్నమాట. ఈ కాంట్రాక్ట్ 25 ఏళ్ళకి ఇస్తారు. సంవత్సరానికి మ్యాక్సిమం 10 మిలియన్ టన్నులు ఉత్పత్తి అవుతుంది. దీని నుంచి తయారైన ఉత్పత్తి అయిన థర్మల్ పవర్ని కొంత తెలంగాణకు వాడుకుంటే కొంత ముఖ్యంగా పెద్దగా తమిళనాడుకి అమ్ముతారనమాట. తమిళనాడులో ఉదంగడి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఉంది. అలాంటి పవర్ ప్రాజెక్టుకి ఈ సింగరేణి కాలరీస్ వాళ్ళు ఈ బొగ్గుని శుద్ధి చేసి థర్మల్ దీన్ని అమ్ముతారనమాట. ఇది కాంట్రాక్ట్ అనమాట. ఇది ఎప్పుడు వచ్చింది? 16లోనే శాంక్షన్ అయింది. అయితే వీళ్ళు 9 ఏళ్ల తర్వాత స్టార్ట్ చేశారు. ఎప్పుడు స్టార్ట్ చేశారు? లాస్ట్ ఇయర్ ఏప్రిల్ 16న ఇదే భట్టి విక్రమార్క దాన్ని ప్రారంభించాడు ఆల్రెడీ. సో ఇప్పుడు ఆల్రెడీ ప్రారంభించాడు బట్టి ఇప్పుడు వచ్చి ఇదంతా ఈ కథనం అంతా ఒక కథనాన్ని అల్లి ఇది భట్టి విక్రమార్క నరేంద్ర చౌదరి కలిసి చేశారు, రేవంత్ రెడ్డికి సంబంధం లేదు అంటే ఎలా నమ్మాలి ఈ కథనాన్ని?
అది విచిత్రంగా ఉంది. కానీ ఇప్పుడు మరి భట్టి విక్రమార్క దీనికి ఎలా స్పందిస్తాడు, నరేంద్ర చౌదరి ఎలా స్పందిస్తాడు అనేది చూడాలి. ఎందుకంటే ఈ పార్టీకి ఇప్పటికైతే వాళ్ళు స్పందించలేదు, స్పందించే అవకాశం ఉంది. దీంట్లో ఏంటంటే ఇది 25 ఏళ్ళు కాబట్టి ఇది ఇంపార్టెంట్ కాంట్రాక్ట్ అనేది ఈయన చెప్తున్నాడు, అది కరెక్టే. కాకపోతే ఈ విజిటింగ్ కండిషన్ అనేది కూడా కొంత కన్ఫ్యూజ్గా ఉంది. ఎందుకంటే అందరూ పోయి 16 సంస్థలు విజిట్ చేశాయి అక్కడికి వెళ్ళి. మరి 16 సంస్థలు విజిట్ చేస్తే వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వకపోతే వాళ్ళు కోర్టుకు వెళ్ళరా? అదే బాబు, నువ్వు పెట్టిన క్లాస్ ప్రకారం మేము విజిట్ చేశాము, మేము విజిట్ చేస్తే నువ్వు నాకు సర్టిఫికేట్ ఎందుకు లేదంటే కోర్టుకు వెళ్ళాలి కదా వాళ్ళు. ఎందుకు వెళ్ళలేదు వాళ్ళు 16 సంస్థలు? మరి వెళ్తే ఎందుకు కోర్టు వెళ్ళుంటే అసలు ఇది జరిగేది కాదు కదా. రెండోది, కథనం చేయడం వల్ల కోమటిరెడ్డి ఎలా వెనక్కి తగ్గుతాడు అనుకున్నారు వాళ్ళు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని. మరి ఇంత చేస్తే రేవంత్ రెడ్డి ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? రేవంత్ రెడ్డి ఎందుకు తన మంత్రి మీద ఒక ఛానల్ కంప్లైంట్ చేస్తే అలాగా ఒక దారుణమైన కథనాన్ని తీస్తే రేవంత్ రెడ్డి ఎందుకు మౌనం? ప్రతిదానికి రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటాడు, ప్రతి విషయాన్ని ఆయన మాట్లాడుతుంటాడు, ఆయన ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? అంటే ఈ మొత్తం కొత్త పలుకు రేవంత్ రెడ్డిని సేవ్ చేయడానికి, మంత్రులు బట్టి విక్రమార్కని నరేంద్ర చౌదరిని బలి చేయడానికి ఉద్దేశించినట్టుగా కనబడుతుంది.
ఓకే.
సో మరి ఇందులో నిజాలు ఏంటనేది అవతల వాళ్ళు కూడా పాయింట్ వాళ్ళ వర్షన్ చెప్తే గానీ మనకు తెలియదు. ఏదేమైనా ఈ కథనంలో అనేక లూప్ హోల్స్ ఉన్నాయి. తర్వాత నీతులు కూడా చాలా చెప్పాడు, ఆయన పాటించిన నీతులే. ఆయనే ఒక పార్టీ తరపున పనిచేస్తాడు, ఆ పార్టీలో కూడా తనకు అనుకూలంగా లేకపోతే ఆ పార్టీకి వ్యతిరేకంగా కూడా ఆయన రాస్తున్న రాతలు ఈ మధ్యకాలంలో చూసాం మనం. అలాంటిది ఆయన జర్నలిజం నీతులు చెప్పడం అయితే విచిత్రంగా ఉంది.